ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబరు 22 నుంచి ప్రారంభమవుతుంది కార్తీక మాసం. ఏమంటే 20 తేదీన దీపావళి చేసుకుంటున్నాం. దీపావళి మరుసటి రోజు నుంచి కార్తీక మాసం కదా అంటే ఉదయానికి అమావాస్య ఎప్పుడైతే ఉందో అది నిషిద్ధం అయిపోయింది. రాత్రిపూట అమావాస్య, ఆ అమావాస్య రాత్రితో వెళ్ళిపోవాలి. మళ్ళీ పాడ్యం ఎప్పుడైతే మనం ప్రారంభమవుతుందో అమావాస్య అయిన తర్వాత ఆ పాడ్యం నుంచి లెక్క వేసుకుని కార్తీక మాసం. అంతేకాదు సూర్యోదయానికి ఏదైతే ఉందో అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. లేదంటే కార్తీక సోమవారం చాలా పవిత్రంగా ఉన్నాం. అయితే కార్తీక సోమవారం కాదు, అమావాస్య ఇంకా ఉంది కాబట్టి, మంగళవారం కూడా అమావాస్య ఉంది కాబట్టి, మంగళవారం కూడా కార్తీక మాసం రాలేదు కాబట్టి బుధవారం 22వ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభము. అయితే ఈ కార్తీక మాసంలో మనకి 25వ తేదీన చవితి శనివారం స్థిరవారము. దీన్ని ఏమంటారంటే స్థిరవారం అని కూడా అంటారు. ఈ చవితి స్థిరవారము నాగుల చవితి. చూశారండి, నాగులు కూడా, ఎందుకంటే శంకరుడు ఆభరణము, భార్యకి సగభారం ఇచ్చిన కంఠానికి ఆభరణం ధరించినటువంటి వ్యక్తి శివుడు. నాగేంద్రుడికి ఇచ్చాడు ఆ స్థానం. కంఠం సామాన్యమైంది కాదు. విషాన్ని నింపి చేసుకొని ఆ విషాన్ని అక్కడ అంటే మనకి అక్కడ గుర్తు ఏంటి కనబడుతుంది? శివుడు లయకారకుడు. శివుడు అంటే ఏంటంటే డిస్ట్రోయ్ చేసేస్తాడు, తనలో కలుపుకుంటాడు. శరీరంలో ఊపిరి ఉన్నంత వరకు కూడా శివము, ఏదైతే ఊపిరి స్తంభించిపోతుందో శవము, శవము, శవము. జన్మతారకుడు పుట్టుక, పెరుగుట, కర్మను అనుభవించుట, లయమైపోవటం. అలాగే వయసు కూడా బాల్యం ఎంతో అందంగా ఉంటుంది, యవ్వనం మరీ అందంగా ఉంటుంది, కౌమారం మరీ ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఉందో ఇవన్నీ కర్మలు అనుభవించుకున్న ఆనందాలే. అన్ని రుచులు, అన్ని షష్రుచులు మధ్యన తగులుతుంటాయి షట్ రుచులు. అందుకే ప్రతి సంవత్సరానికి ఆ షట్ రుచులతో ఉగాది పండుగ చేసుకుంటాం.
ఇక్కడ ఏముందంటే వృద్ధాప్యం వస్తుంది. వృద్ధాప్యంలో ఎప్పటికైనా సరే మనిషి బాల్యం నుంచి ఎండింగ్ వరకు కూడా ముసలి వయసు అంటాము, అది మనకు క్యాల్కులేషన్, అది ఎక్కువగా జరిగినటువంటిది. మృత్యు అన్నది ఎప్పుడు బాల్యం దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చినా వెంటే వెనువెంటే ఉంటుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా చెప్తారు మృత్యు గురించి, చాలా చక్కని విషయం. నాయనా, నీ మృత్యు ఎక్కడ ఉంది, ఎలా ఉందంటే, నీ నీడ ఎప్పుడైతే నిన్ను కనబడకుండా పోతుందో అదేరా మృత్యు, నిన్నెప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు వెళ్తున్నంతసేపు నీ నీడ ఏదైతే ఉందో ఆ నీడ ఎప్పుడైతే నీలో ఐక్యమైపోతుందో నువ్వు లేవనిపిస్తుంది, అదేరా మృత్యు అన్నాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి ప్రతి విషయాలు కూడా చాలా చక్కని. ప్రతి ఒక్కరు తన రాత తన మరుస్తాడు, రాసుకుంటాడు, అది వాస్తవము. కర్మ అన్నది అనుభవించక తప్పదు. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకున్నది ఏంటంటే రైతాంగం పూర్వం నుంచి మనం లెక్కేసుకుంటే అంటే పాడి పంట ఈ రెండే. తర్వాత నాణేలు, ముద్రలు, రూపాయలు, ఎవరి పని వృత్తులు చేసుకొని అది క్రమేపంగా డెవలప్మెంట్ అయింది. మనకు ఆధారం నాగుల చవితికి ఆధారం పూర్వం ఇప్పటికీ కూడా రైతులు పొలాలకి అంటే చెట్టు చీకటిని వెళ్ళిపోతారండి. తెల్లారు 4, 3 ఈ ప్రాంతం వెళ్ళిపోతారు. ఇంకా లైటింగ్ కూడా ఉండదు, అంత చీకట్లోనే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళ పనులు చేసుకుంటారు. కోతలు ఉంటే కోతలు, ఉడుపులు ఉంటే ఉడుపులు. రైతు ఎప్పుడు కూడా కష్టపడతాడు. కష్టపడినప్పుడు కాళ్ళకి జోడు కూడా వేసుకోడండి రైతు. ఆ జోడు వేస్తే బురదలో కూరుకుపోతే మళ్ళీ జోడు రాదు కదా. ఆ పంట చేస్తున్నప్పుడు అక్కడ ఏముందంటే పుట్ట ఉంటుంది, అన్నీ ఉంటాయి, పాములు ఉంటాయి, క్రిమికీటకాలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి ఈ పాముల వల్ల, విషపూరితమైన పాముల వల్ల ఎవరు చనిపోకూడదు. తండ్రి మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండు, నువ్వు నీ ఉన్న చోటది మేము పంట పండించుకుంటున్నాం కాబట్టి మాకు కనబడకుండా ఉండు, మాకు కనబడొద్దని చెప్తున్నాం. మాకు కనబడకుండా నీ ఆయుర్దాన్ని మాకు కనబడితే ఏం చేస్తాం, భయం కొలిది చంపేస్తాం. మనకు కనబడకూడదు అన్నటువంటి భావనతో వాటి నుంచి మనం బ్రతకాలి. అంటే వాటి బారిన పడకూడదు. మన కుటుంబం అంతా కూడా అభివృద్ధి. ఎందుకంటే పాడి పంట ఉంటేనే అభివృద్ధి. మా పాడిలో కూడా వచ్చినా పాడి కూడా పాము కాటి చచ్చిపోతుంది. పంటలోని మనం వెళ్తున్నాడు పండించుకున్నప్పుడైనా సరే చచ్చిపోద్ది. అంచేత శివధ్యానం చేస్తూ పుట్టలో పాలు, గుడ్డు, నువ్వులతో చేసినటువంటి పదార్థం వేస్తాం.
అయితే ఆ నువ్వుల పదార్థం ఏమిటి? సైంటిఫిక్గా మనకేముందంటే చలికాలం ప్రారంభమవుతున్నప్పుడు బెల్లంతో చేసినటువంటి నువ్వులు ప్రసాదంగా స్వీకరించి ఏదో రకం కడుపులోకి వెళ్తే రక్త శుద్ధి జరుగును. ఇది వాస్తవం. ఈ రక్తశుద్ధి వల్ల మనం బాగుంటాం. కుటుంబం అంతా ఐక్యతతో ఉండి జరుపుకునే పండగే నాగుల చవితి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.